Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇన్స్టెంట్ కేక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పిల్లలు ఎప్పుడన్నా కేక్ కావాలంటే ఇలా ఇన్స్టెంట్గా రవ్వ కేక్ రెసిపీని అయితే చేసి పెట్టండి, ఈజీగా చేసేయచ్చండి. ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో కేక్ అనేది చూడండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. స్వీట్ కేక్ ప్రిపేర్ చేసుకునేదానికి హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ పాలు వేడయ్యేలోపు ఇంకో బర్నర్ మీద కడాయి పెట్టుకొని పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయిన తర్వాత ఒక కప్పు సన్న రవ్వని యాడ్ చేసుకోవాలండి. ఈ రవ్వని కలుపుకుంటూ నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలండి. రవ్వ కలర్ మారి ఇందులో నుంచి మంచి సువాసన వచ్చేంత వరకు రవ్వని రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడే ఈ స్వీట్ కేక్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుంటూనే రోస్ట్ చేసుకోవాలి రవ్వని. చూడండి, రవ్వ అయితే రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఈ రవ్వని అయితే. ఈ రవ్వని అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, పాలు కూడా వేడైపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాలని యాడ్ చేసుకోవాలండి. చూడండి, హాఫ్ లీటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ రవ్వని అంతా పాలలో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా ఈ రవ్వని పాలలో బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలండి. కేక్ వేసుకునేదానికి ఒక ట్రేని అయితే రెడీ చేసుకోవాలండి. ఫస్టే ఇలాంటిది బటర్ పేపర్ ఒకటి వేసుకొని దానికి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నెయ్యిని అప్లై చేసి పెట్టుకోవాలి. ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి గార్నిష్ కోసం పెట్టుకోవాలండి. బాదము, పిస్తా అయితే కట్ చేసి తీసుకున్నానండి.
చూడండి, కేక్ వేసుకునేదానికి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3-4 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేడయిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని క్యారమలైజ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టే ఈ క్యారమిల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, షుగర్ అయితే మెల్ట్ అవుతూ ఉంది. కలపకుండా కొంతసేపు వదిలేస్తే అదే మెల్ట్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కలుపుకొని మెల్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియంలోనే పెట్టాలండి, లేకుంటే క్యారమిల్ అనేది మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ క్యారమిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, షుగర్ని కలుపుతూ ఉంటే ఫస్ట్ ఇలా క్రిస్టల్గా అవుతుంది, ఆ తర్వాత క్యారమిలైజ్ అవుతుంది. చూడండి, క్రిస్టల్గా అయిన షుగర్ అంతా ఇప్పుడు మెల్ట్ అవుతుంది క్యారమిల్కి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి క్యారమిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఇందులో కలిపి పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా రవ్వని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ రవ్వని ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి, లేకుంటే మీద పడుతుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని ఇలా కలుపుకుంటూ గట్టిపడేంత వరకు కుక్ చేసుకోవాలండి. నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ నేను యాడ్ చేసుకోండి. నేనైతే వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తానండి, కేక్ ఫ్లేవర్ ఉంటుందనేసి. ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తా ఉన్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కేక్ వేసుకునే టిన్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కేక్ మిశ్రమాన్ని ఈ టిన్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి.
డ్రై ఫ్రూట్స్ వేసుకునేది స్కిప్ అయ్యిందండి. గార్నిష్ కోసం పైన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి ఈ హల్వా కేక్లో. అంతేనండి, రవ్వ కేక్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలండి.
చూడండి, స్వీట్ కేక్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఈ కేక్ని అయితే డిమోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు పైన ట్యాప్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి ఈ కేక్ అయితే. చూడండి, ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ని తీసేయాలండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఇన్స్టెంట్ కేక్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. ఈ కేక్ని బేక్ చేసే అవసరం లేదండి. ఈ కేక్ కోసము ఎలాంటి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అయితే అవసరం లేదు, అలాగే చేసేయచ్చు. చిన్నపిల్లలు ఎప్పుడైనా కేక్ అడిగితే ఇంట్లోనే హెల్తీగా ఈ కేక్ రెసిపీని అయితే ఈజీగా చేసేయచ్చండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ కేక్ని ప్రిపేర్ చేసేయచ్చండి. ఎలాంటి కేక్ ఐటమ్స్ అయితే అవసరం లేదు. ఈ కేక్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మా పిల్లలు అయితే అడిగి మరీ తిన్నారు. చూడండి, కేక్ని అయితే ఇలా కట్ చేసినాను.